పొగ వస్తుంది. ఇప్పుడు ఉడికినాయో ఉడకలేదో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మొన్న అయితే ఇసిరాం కదా సద్దపిండి, ఆ పిండితో అయితే ఈరోజు కుడుములు అయితే చేయబోతున్నాను. నేను ఎలా చేస్తున్నానో వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను మన ఇస్తున్న పిండి అయితేను కుడుములల్లా కావాల్సినవి బెల్లం అయితే తురుము పెట్టుకున్నాను. కొబ్బరికి బదులు వేరుశనగపప్పు అన్నమాట. ఇది పల్లీల పొడి. ఇప్పుడు నీళ్ళు పోసుకొని కొన్ని నీళ్ళు.
పిండి అయితే అప్పుడు ఇసిరి పెట్టుకున్నాము.
కొంచెం నెయ్యి అయితే వేస్తున్నా.
అప్పుడు ఇసురుకున్న పిండి ఇది. అయితే ఆ పిండితో ఏం చేసేది, ఏం చేయాలా అనేది అనుకోలేదు. అందువల్ల ఇన్ని రోజులు లేట్ అయింది.
రొట్టెలు చేసుకుని తినేసాను సగం పిండి.
సగం పిండి మామూలుగా అయితే రొట్టెలు చేసుకొని అప్పుడప్పుడు అటు తినేసాము. పిండి కూడా అయిపోయింది.
మిగిలిన పిండి అనమాట అది.
ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో మిగిలిన పిండి ఏం చేసుకునేది ఇప్పుడు?
బెల్లం నీళ్ళు అయితే ఇందులో పోస్తున్నా.
అంతకుముందు ఇసిరిన పిండి ఇది. ఆ పిండిని ఎట్టపోయింది ఏంది అని చెప్పి నేను అనుకుంటారేమో. ఆ ఇసిరిన పిండి వీడియో పైన ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, చూడండి. ఏలక్కాయ పొడి బదులు
నువ్వుల పొడి అనమాట.
నువ్వుల పొడి.
ఈ పల్లీలు వేయించి పొట్టు తీసేసింది, పొడిగాడ వేసేసుకుంటున్నాను.
వింతైన కుడుములు చేసుకుంటున్నాం ఈరోజు అయితేను. ఈ మధ్య పనికి పోయిన శుక్రవారం పోయిన కాడించి ఒకటేమైనా శనివారం రోజు పనికి పోయినాం.
శనివారం.
పోయిన శనివారం పనికి పోతే ఆడ కూలింగ్ వాటర్ నీళ్ళు తాగాము. కూలింగ్ వాటర్ నీళ్ళు తాగిన కాడించి జలుబులు, జలుబులు, జ్వరాలు
జలుబులు, జ్వరాలు.
అంటే ఆ నీళ్ళు ఎందుకు తాగామంటే సందాల దాకా పని ఉంది కాబట్టి మధ్యాహ్నం దాకా అయితే తాగం ఆ నీళ్ళు. మధ్యాహ్నం నుంచి కూడా రొయ్యలు పట్టాలి, మాకు చచ్చిపోతుంది అవన్నీ. ఇంక కూలింగ్ నీళ్ళు తెచ్చా, మన నీళ్ళు అయిపోయినాయి కాబట్టి ఆ నీళ్ళు తాగే లోపల జలుబులు జ్వరాలు వచ్చేసి.
ఎడించి ఇంటికాడ నుంచి మామూలుగా నీరు ఎత్తుకోపోతాము.
అవి మధ్యాహ్నం దాకా అవి ఉండే.
అవి మామూలుగా మధ్యాహ్నం 1 గంట దాకా ఉంటాయి, తర్వాత మాకు టయానికి అయిపోతాయి. అలాంటిది ఆ రోజు సాయంత్రం దాకా ఈరోజు రొయ్యలు పట్టాల్సిందే మీరు అని చెప్పి అన్నమాట. వాళ్ళు ఆ రోజు బిర్యానీ కూడా తెచ్చారు మాకు మధ్యాహ్నం. బిర్యానీ నీళ్ళు ఏమంటే లేవు కాబట్టి ఇప్పుడు వాటర్ ప్యాకెట్లు తెచ్చారు.
వాటర్ ప్యాకెట్లు తెచ్చి.
ఆ వాటర్ ప్యాకెట్లలో నీళ్ళు తాగలేకే ఇక నా ఏమున్నా ఉన్నింది. ఆడించి ఇక జ్వరాలు జలుబులు. అప్పటి నుండి ఈ రోజు దాకా పనికైతే పాల ఇంటికాడే ఉన్నా. నీకు చూస్తే కన్ను ఎర్రగా వచ్చేసా నీళ్ళు వాతావరణం వల్ల.
అంటే పొద్దులు వస్తాం, ఎండలో ఉన్నాం ఆ రోజు, అందువల్ల కన్ను మారిపోయింది, తగ్గింది ఎరుపు. మందులు వేస్తున్నా.
మందులు వేసేలేక ఇప్పుడు ఎరుపు ఒక రోజు తగ్గింది,
ఎరుపు తగ్గింది, కరకర అనేది కూడా తగ్గింది ఒకరంతా.
కరకర అనేది కూడా తగ్గిందా. ఆడించి ఇక నా పనిలే ఏమిలే ఇంటికాడే ఉన్నాము.
జ్వరం అయిపోయింది, ఎండకపోతే మళ్ళీ జ్వరం వచ్చేస్తుంది కదా.
ఎండకు పోతే మళ్ళీ జ్వరాలు అని చెప్పని పనికైతే పాలేదు. రేపు వారం నుంచి అన్నా అవకాశం ఉంటుందో ఉండదోనో. అందుకని మళ్ళీ ఇప్పుడు ఆ జ్వరాలకు తగ్గట్టు కుడుములు ఏమన్నా
ఈ సర్ద కుడుములు ఏం కావు, సర్ద కదా అంటే వేయించినట్టు కదా అన్నీ.
సద్ద కుడుములు అయితే ఏం కాదంటారు. సద్దలు బియ్యం
బియ్యం రెండు కలిపి పిండి అయితే పిసికేసుకున్నాను. ఇప్పుడు కుడుములు మాత్రమే చేసుకుంటున్నాను.
విచిత్ర మైన కుడుములు ఇవి. మాకు నచ్చిన స్టైల్లో మేమైతే చేసుకుంటున్నాము. మీరైతే ఎలా ఉండాయా కుడుములు అనేది కామెంట్లు అయితే తెలియచేయండి, తప్పనిసరిగా మేము తెలుసుకుంటాం.
కుడుములు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టాలి.
పొయ్యి మంటేస్తుందా? ఓ పోయి
ఎసురుకైతే నీళ్ళైతే పోసుకుంటున్నా.
కరెంటు ఇప్పుడే పోయింది.
ఎసురు అయితే పెట్టుకున్నాను. ఎసురు కాగిన దాకా మూత అయితే పెట్టేసుకుంటా.
ఈ సద్ద కుడుములు అయితే ఇప్పటికి అయితే చేసుకోలేదు. ఇదే ఫస్ట్ టైం ఛానల్లో పెట్టడం. మీరు ఎప్పుడైనా ఇలాంటి సద్ద కుడుములు చేసుకొని ఉంటే కామెంటు చేయండి.
ఎసురు అయితే కాగిపోయింది, మూత తీసేసుకున్నా.
ఇప్పుడు ఇందులో పెట్టేస్తున్నా. కరెంట్ కూడా వచ్చేసింది.
కరెంట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వెలుతురులో బాగా నీట్గా కుడుములు అయితే బాగా కనిపిస్తున్నాయి నీట్గా పర్ఫెక్ట్గా. మూత పెట్టేసి ఇక.
పెట్టేసా. ఇంకా 5 నిమిషాలు అయితే ఉడికిపోతాయి.
ఇంకా 5 నిమిషాలకైతే ఉడికిపోతాయా?
అంటే వేయించిన పిండి కదా, త్వరగా ఉడికిపోతుంది అనమాట. పొగ వస్తుంది. ఇప్పుడు ఉడికినాయో ఉడకలేదో చూద్దాం. ఉడికిపోయినాయి.
ఉడికిపోయినాయి బాగా.
కుడుము అయితే బాగా అయితే ఉడికిపోయింది. పొగ వస్తుంది కుడుము గుండా.
ఇడ్లీ పాత్రలో కుడుములు అయితే ఉడికిపోయినాయి. ఈ కుడుములలో యాలక్కాయ వేయలేదు కాబట్టి మీరైతే యాలక్కాయ వేసుకోవచ్చు. మేమైతే యాలక్కాయ వేయలేదు కాబట్టి అందుకని విచిత్రమైన కుడుములు అని చెప్పని అంటున్నాం. కొబ్బరికి బదులైతే వేరుశనగ పప్పు అయితే వేసాము. సద్ద కుడుములు ఎలా ఉన్నాయో ఒకసారి టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉన్నాయో.
బాగున్నాయి. బాగా రుచిగా అయితే బాగుండాయి. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మీ ముందుంటాము. అంతవరకు సెలవు. బాయ్.